హలో, నమస్తే, welcome to our channel Vinni talks. ఈరోజు మనం ఎంతో హెల్తీ అండ్ టేస్టీ అయినటువంటి oats apple smoothie ని ప్రిపేర్ చేసుకుందాం. డైట్ చేసేవాళ్ళు ఈ smoothie ని తీసుకోవటం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ముందుగా ఒక బౌల్లోకి సిక్స్ స్పూన్స్ oats ని తీసుకోవాలి. ఈ oats లో ఫైబర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది, యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది. అండ్ స్వీట్నెస్ కోసం ఒక ఫోర్ ఖర్జూరం తీసుకోవాలి. అలానే కొన్ని కిస్మిస్ని కూడా యాడ్ చేసుకోవాలి. వీటిలో కొంచెం వాటర్ యాడ్ చేసుకుని జస్ట్ ఒక టెన్ మినిట్స్ పక్కన ఉంచాలి, అవి సోక్ అయ్యేంత వరకు. స్వీట్ కోసం డేట్స్ యూస్ చేయడం అనేది హెల్త్కి కూడా చాలా మంచిది. ఒక స్పూన్ చియా సీడ్స్ తీసుకుని ఒక బౌల్లోకి వాటర్తో ఒక టెన్ మినిట్స్ సోక్ చేసుకోవాలి. చియా సీడ్స్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అనేవి చాలా పుష్కలంగా ఉంటుంది. అండ్ ఇలా సోక్ అయిన తర్వాత oats అండ్ ఖర్జూరం, కిస్మిస్ మిక్సర్ జార్లోకి తీసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ smoothie అనేది. డెఫినెట్లీ మీరు ట్రై చేయండి. అండ్ దీనిలో ఒక స్పూన్ ఫ్లాక్స్ సీడ్స్ని యాడ్ చేసుకోవాలి. అండ్ వన్ యాపిల్ని పీల్ అవుట్ చేసి ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఒక ఫుల్ స్పూన్ పీనట్ బటర్ని యాడ్ చేసుకోవాలి. పీనట్ బటర్ లేనట్టయితే డ్రై రోస్ట్ చేసిన వేరుశనగల్ని యాడ్ చేసుకోవాలి, ఒక టూ స్పూన్స్. మనం వాటర్లో నానబెట్టుకున్న చియా సీడ్స్ని యాడ్ చేసుకోవాలి. సర్వింగ్ కోసం కొన్ని చియా సీడ్స్ని పక్కకు ఉంచుకోవాలి. తగిన వాటర్ని యాడ్ చేసి స్మూత్గా బ్లెండ్ చేసుకోవడమే. అండ్ బ్రేక్ఫాస్ట్లో ఇది రోజు తీసుకోవటం వలన టమ్మీ అనేది చాలా ఫుల్గా ఉంటుంది, ఆకలి కూడా వేయకుండా ఉంటుంది. అండ్ మనకు కావాల్సిన ప్రోటీన్స్, న్యూట్రియంట్స్ అన్నీ కూడా మంచిగా అందుతాయి శరీరానికి. అంతే, సర్వ్ చేసుకోవడమే. చియా సీడ్స్ యాడ్ చేసుకుని, స్వీట్నెస్ ఇంకా కావాలనుకుంటే హనీ యాడ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. Weekly two to three times ఇది తీసుకోవటం అనేది చాలా మంచిది. డెఫినెట్లీ మీరు ట్రై చేయండి. Thank you for watching. Like, share, subscribe my channel. Click the bell icon for notifications.